Hi all, welcome to the Nagalaxmi Bharath YouTube channel. ఈరోజు మా ప్రగతి మీకు ఒకటి చూపిస్తుంది అంటే అండి, అదేంటి అన్నది ఆమెనే చెప్తుంది. ఏం చూపిద్దాం అనుకుంటున్నావు ప్రగతమ్మ?
కిచెన్ సెట్.
కిచెన్ సెట్టా? సరే చూపి, ఏమేమి ఉంటాయి అందులో చూపి. సాయి నువ్వు కూడా చూపిస్తావా? ఆ? మాట్లాడు సాయి, హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
సరే చూపి, ఏమేమి ఉంట ఏమేమి ఉన్నాయి మొత్తం చూపి. కిచెన్ సెట్ మొత్తం మొత్తం తీసేసే ఫస్ట్ తీసి కిచెన్ సెట్ మొత్తం సెట్ చేస్తుంటే మా సోనీ చూడండి ఇక్కడ ఏం చేస్తుందో.
పాన్ ఉంది. ఇదిగోండి వీళ్ళు
సోనీ, సోనీ ఇటు, సోనీ సోనీ చూస్తుంది అనమాట వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది. తీ మమ్మీ. ప్రగతి చూపి ఏమేమి వచ్చింది నీ కిచెన్ దాంట్లో అన్నది.
ఇగో
ఏంటది?
ఇది దోశది, ఇది కుక్కర్, కుక్కర్.
ఇది కుక్కర్ వచ్చినాయి. కుక్కర్ది ప్లేట్స్ వచ్చినాయి. రెండు ప్లేట్స్.
రెండు ప్లేట్లు వచ్చినాయి.
ఇవి ఇక్కడ ఫిక్స్ చేసేవి
ఓకే ఓకే, అట్లా పెట్టుకోవాలా? ఓకే.
ఇంకా మూతలు వచ్చినాయి.
ఏంటి?
పైప్.
పైపు.
ఓకే ఓకే
ఇక్కడ నేను ఫిక్స్ చేస్తా.
ఓకే. ఇది ఇండక్షనా?
ఏది ఇదా?
ఇది గ్యాస్ స్టవ్ కదా? అదే గ్యాస్ స్టవే ఇండక్షన్ అనమాట. ఆహా, ఇట్లా వచ్చిందా?
కళ్ళల్లో వేసేస్తే చాలు.
ఓకే, సెట్ చేయి సెట్ చేయి సెట్ చేయి. చూపి అందరికి ఏమేమి వచ్చినాయి ఏంటి అన్నది చూపి.
మిర్చీలు గట్ట పెట్టుకునేది.
ఓకే పెట్టు.
ఇంకా
స్పూన్స్.
స్పూన్స్కి
స్పూన్స్కి స్పూన్ వచ్చిందా? ఓకే.
ఇదిగో ఇంకో స్పూన్. రెండు స్పూన్స్.
రెండు స్పూన్స్ పెట్టురి.
ఇవి ఐస్ క్రీమ్స్ కట్ట తినేవి. ఇది నూడు స్పూన్.
ఓకే ఓకే
ఇది ఫ్రై చేసుకొని తీసుకునేవి.
ఓకే
కుక్కర్.
కుక్కర్,
ఓకే.
దోశ దోశ దోశ.
దోశది.
మొత్తం కిచెన్ మొత్తం సెట్ చేసేసినావు కదా ప్రగతి. ఓకే చెప్పు, ఇప్పుడు చెప్పు ఏమేమి వచ్చినాయి చెప్పు.
ఇది మిర్చి, ఇది సాస్, స్పూన్స్ది.
ఓకే ఓకే సెట్ చేసుకున్నావు. ఓకే ఇట్లా. ఓకే ఓకే ఓకే.
ఇది ఇట్లా పట్టుకునేది. కుక్కర్, దోశలది. ఇది
స్పూన్స్, చాకు అవన్నీ వచ్చినాయి కదా.
చాకు, పెద్ద చాకు, చిన్న చాకు.
పైప్.
ఓకే.
మళ్ళీ ఇది ఏంపుకున్న తర్వాత అవి తీసుకునేది.
ఓకే.
నూడు స్పూను, ఐస్ క్రీమ్ తినే స్పూను, పైప్.
ఆహా.
ఇది పైపు, కోన్, అది స్వీట్ కార్న్, ఇది బ్రాక్లీ ప్లేట్,
పైప్ అంటే ఏంటో తెలుసా? ఇది ఇది సింక్, కూరగాయలు గట్ట కడుక్కునే సింక్ అన్నమాట.
బ్రా బ్రాక్లీ, రెండు ప్లేట్స్, ఇంకా ఇవి.
ఓకే ఓకే, ఇట్లొచ్చిందా నీ కిచెన్ది మొత్తం?
ఇంతే. ఇదే నా టోటల్ కుకింగ్ సెట్.
ఇదే నీ టోటల్ కుకింగ్ సెట్టా?
ఏం తీసుకొస్తున్నావు? ఇవి ఆల్రెడీ చూపించినాం కదా, మళ్ళీ చూపిస్తావా? చూపి మరి మీ ఫ్రెండ్స్కి. పైకి పెట్టు, పైకి పెట్టి చూపి, చూపి పైకి పెట్టి. అట్లా. ఓకే.